అందరికీ శ్రీమాత యొక్క ఆశీస్సులను అందజేస్తూ అంబాత్రయ క్షేత్రానికి వచ్చేటటువంటి సద్భక్తులకు, అమృతాత్మ స్వరూపులైన మీ అందరికీ జగదంబల యొక్క ఆశీస్సులను అందజేస్తూ ఆ పరాభట్టారికైనటువంటి లలితా త్రిపుర సుందరి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులను అందజేస్తూ మీ అందరికీ నిత్య కళ్యాణం పచ్చతోరణంతో మీ కుటుంబం అంతా సకల సౌఖ్యములతో విరాజిల్లాలని ఆ భగవతిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ మధ్యలో ఏదైతే చూడకూడదు అనుకున్నామో అది మా దృష్టికి వచ్చేసింది. నేను ఫస్ట్ నుంచి కూడా ఇది రావద్దు అనుకున్నాను, కానీ అది వచ్చేసింది. లెక్క పెడితే సరిగ్గా ఇప్పటికీ ఒక 200 మంది అయిపోయి ఉంటారు. ఏంటి 200 మంది చరిత్ర ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో తదితర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎన్ని ఉన్నాయో అన్ని ప్లాట్ఫామ్స్లో ఫోటో పరాశ్రీ స్వామిది ఉంటుంది. జ్యోతిష్యం చెప్పబడును అని పేరు వస్తుంది, నెంబర్ వేరే వాళ్ళది ఉంటుంది. ఆస్తికులందరూ వాళ్ళు ఎప్పటి నుంచో నా వీడియోస్ ఫాలో అవుతూ నాతో కనెక్ట్ అయి ఉంటారు. ఈ జ్యోతిష్యం చెప్పబడును అనేది ఒక బ్యాచ్ ఉంది సొసైటీలో. పనిచేయనికే పేయి బరువు ఎక్కింటుంది. బుద్ధిని ఉపయోగించి ఏదన్నా వృత్తిని చేసి 10 రూపాయలు సంపాదిద్దామన్న సోమరితనం, ఒళ్ళొంచి పని చేద్దామంటే బద్ధకం. జానెడు పొట్ట ఇచ్చిండు కదా భగవంతుడు, ఎవరినో వాడుకోవడం మొదలు పెడతారు. ఆ వాడుకునే కోణంలో ఇప్పుడు పరాశ్రీ స్వామి మీద పడ్డారు కొంతమంది బ్యాచ్. స్వామివారి ఫోటో పెడతారు, జ్యోతిష్యం చెప్పబడును అని వస్తుంది. ఎప్పుడైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏ ప్లాట్ఫామ్ అయినా పర్వాలేదు, Insta, Facebook, Twitter, YouTube, another is also ఏదైనా పర్వాలేదు, జ్యోతిష్యం చెప్పబడును అనే పేరు వచ్చింది అంటే అది ఫేక్ అని నమ్మండి. ఎందుకంటే మన యూట్యూబ్లో ఏ కంటెంట్ కూడా ఎప్పుడే కానీ జ్యోతిష్యం చెప్పబడును అని మనం పెట్టలేదు, పెట్టం కూడా. ఎందుకంటే నేను జ్యోతిష్యునే కాదు, అసలు నేను జ్యోతిష్యుని కాదు, ఇంకా నేను ఎందుకు పెట్టుకుంటా? అక్కడ నెంబర్స్ కొన్ని స్క్రోల్ చేస్తారు. పీఠం ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాయి రెండే రెండు నంబర్లు చెప్తాను, కావాలంటే నోట్ చేసుకోండి ప్రతి ఒక్కరు. 9381614177 ఇది శ్రీపీఠం యొక్క కమిటీ నంబర్. మీరు పంపిస్తే ఆ నెంబర్కి పంపిస్తే పీఠానికి వచ్చి చేరుతాయి. 7981511500 ఇది ట్రస్ట్ నంబర్. ఈ రెండే నంబర్లకు మీరు ఏదన్నా రూపాయి పంపినా, 2 రూపాయలు పంపినా, 5 రూపాయలు పంపినా, ఎన్ని పంపినా పీఠానికి వచ్చి జగదంబ యొక్క పాదముల చెంత పడతాయి. నిస్వార్థంగా, స్వార్థరహితంగా మీరు ఇచ్చేది 5 అయితే అందుకు 20 మీ ఇంటికి వచ్చేస్తాయి. ఇవి రెండే నంబర్లు ఉన్నాయి, ఇంకా వేరే మినహా వేరే నంబరు లేవు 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 లేవు. మా సీఏ గారికి నేను చెప్పాను, ఇక ఆలయం ఉన్నన్నాళ్ళు ఈ రెండు నంబర్ల మీదనే పీఠం నడవాలని చెప్పాను. అందుకే లింక్ చేశారు వాటిని. 9381614177 ఇది first number, Union Bank of Dhanwada శాఖ.
7981511500 SBI bank శాఖ జక్లేర్. ఇది ట్రస్ట్ నంబర్, ఇది వచ్చి కమిటీ యొక్క పర్సనల్ నెంబర్. మీరు స్వామివారి మీద బోల్డ్ అంత విశ్వాసంతో డబ్బులు వేసి ఉంటారు, ఎందుకంటే ఫోటో నాది ఉంటుంది ఆడ. ఆ డబ్బు వేసుకున్న వాడెవడు? పెయ్యి బలిసిన సోమరిపోతు. నువ్వు పోతుకు పైసలేసి వాడిని ఇంకా బలుసగొడుతున్నావు కాబట్టి పాపం నీకేస్తాడు భగవంతుడు. ఏ వీడియోకి కానీ మన యూట్యూబ్లో మన ఛానల్స్లో ఏ దాంట్లో కూడా జ్యోతిష్యం చెప్పబడును అని మనం పెట్టము. ఏదైనా ఉత్సవాలున్నా బ్రహ్మోత్సవాలున్నా ఏదైనా కార్యక్రమాలున్నా నేను చెప్తాను, వీడియోలో నేనే చెప్తాను, నా వాణి వినబడుతుంది. పీఠానికి ఏ విధమైన సపోర్ట్ లేదు, మీకు తోచింది ఏదైనా సహాయం చేయండి అని నేను చెప్తే నా వాక్కు అందులో రిలీజ్ అయితే మీరు వేయండి. నేను వేరే కంటెంట్ చెప్తుంటా, సబ్జెక్టు వేరుంటుంది. ఆ జ్యోతిష్యం చెప్పబడును కింద 3 నంబర్లు వస్తాయి. నేను ఏ నంబర్లైనా ఏ వీడియోలైనా చెప్పినా నేను జ్యోతిష్యం చెప్తాను. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించగలరు. దయచేసి ఏదో వస్తుందని ఎవడో ఏదో చేస్తాడనే నమ్మకానికి మీరు డబ్బు పెడతారేమో, తద్వారా వచ్చే అనర్థాన్ని మీరు భరించలేరు. ఊకున్న తప్పుకు లేని కష్టం కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. దయచేసి ఎవరిని నమ్మకండి. మేము బోల్డంత దూరంలో ఉన్నామండి, మేము పీఠానికి రాలేము, ఏదో 10 రూపాయలు ఇచ్చుకోవాలనుకుంటున్నాం, ఇచ్చాము, ఆ ఇచ్చిన తప్పుకు మాకు పాపం వస్తుంది అంటారు ఏంటండి అనకండి. మీరు ఎవరికి ఇస్తున్నారో ఫస్ట్ క్లారిఫై చేసుకోండి. ఉన్నాయి రెండే నంబర్లు, ఈ నెంబర్స్కి మీరు పంపితే పీఠానికి అందుతాయి. వేరే నంబర్లకు గనక మీరు పంపితే పీఠానికి అందవు. ఇంకొక హెచ్చరిక, మేము పరాశ్రీ స్వామివారికి సన్నిహితులము, మేము స్వామివారికి చాలా దగ్గర వాళ్ళము, మేము స్వామివారితో మాట్లాడిస్తాము, స్వామివారిని కలిపిస్తాము, మేము స్వామివారి సిఏలము, పిఏలము, బిఏలము, ఏఏలము అంటే మాత్రం నమ్మొద్దు. నమ్మి కనుక ట్రాప్లో పడితే నేనైతే ఆశీర్వాదం చేయను. ఇంక నేను ఆశీర్వాదం చేయను, అమ్మకు కూడా చెప్తా, అమ్మ కూడా ఆశీర్వాదం చేయదు. మీకు పీఠానికి రావాలంటే ఇక్కడ కమిటీ ఉంది, కమిటీలో 7 సభ్యులు ఉన్నారు. ఆ 7 సభ్యులను మీరు సంప్రదించినా వాళ్ళ చేకూరుత మీరు వచ్చినా, పెద్దలు ఒక సామెత అంటారు, ఎండాకాలంలో పడ్డ వానం చూసి ఎందుకు పంటలు వేస్తావురా అంటారు. ఇంకొక సామెత చెప్తారు, పలుగురాళ్ళ ఇత్తనాలు వేస్తే పంట ఎట్లా పండుతుంది అంటారు. పదునైన నేలలో నాటాలే కదా, అవునా? అది మీరు యథాతథముగా స్వామితో మాట్లాడి, గురుదేవా నేను పీఠంలో ఉండేటటువంటి పద్ధతులకు, ఆచారాలకు, పీఠంలో ఉండేటటువంటి అమ్మవార్లకు నేను ఆకర్షితుడనైనాను. నేను ఓ 10 రూపాయలు సాయం చేసుకుంటానని ఇచ్చేసేయండి. చేస్తాను అన్న నీ వాక్కు నా చెవిలో పడుతుంది కాబట్టి ఈ చెవి ఎవరికి కేంద్రమై ఉంటుందో నాకు తెలుసు. ఆ పుణ్యం నీకు వచ్చేస్తుంది. చరవాణి ద్వారానో లేకపోతే లైవ్లో వచ్చైనా సరే మాట్లాడండి, ఇవ్వండి. లేదా కమిటీ నంబర్స్ ఉన్నాయి, ట్రస్ట్ డీటెయిల్స్ ఉన్నాయి, మన బోల్డ్ అని వీడియోస్లో ఉన్నాయి ట్రస్ట్ డీటెయిల్స్, ట్రస్ట్కు పంపండి. ఎవడైనా స్వామివారి ఫోటో కానీ పేరు కానీ వాడుకొని డబ్బులు మీతోన వేయించుకున్నట్లుంటే దయచేసి వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వగలరు. చాలామందిని మోసం చేస్తున్నారు ఇట్లా. మొన్న ఒక ఆయన 70,000 వేసాడంట. ఆయన చెప్పిన ఆయన పేరు మంజునాథ్. ఆయన ఏమన్నాడంట, స్వామివారు లోపల ధ్యానంలో ఉన్నాడు, నేను గుడి బయటనే ఉన్నాను, స్వామి వచ్చిన తర్వాత మాట్లాడిస్తానమ్మా, నువ్వు ముందు డబ్బే అన్నాడంట. ఎవరండి మంజునాథ్ అంటే? ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? మీరు వచ్చే ఎన్ని రోజులు ఆ పీఠానికి? సంవత్సరం అయింది. సంవత్సరంలో మీరు ఎవరన్నా మంజునాథ్ అని పేరు విన్నారా? విన్నారా మీరు? నేను 13 ఏళ్ళ బిజ్జారంకి వచ్చి అటువంటి శిష్యుడే లేడు నాకు. 70,000 అంటండి. ప్రాణం పోతే 10 రూపాయలు రావు. గొంతు కోసుకుంటుంటే 10 రూపాయలు దొరకాయి బాజార్లా. మీరందరూ శ్రీమంతులు లేండి, మీకేం లెక్క, మేము పేదోళ్ళం, అంటే పల్లెటూరు వాసన చేసినాం కాబట్టి మాకు తెలుసు. 10 రూపాయలు దొరకాయి ప్రాణం పోతే. మొన్న ఒకడు మా భక్తుడే, ఈ పక్క ఓ ఊరు, భార్య గర్భవతి అయింది, 9 నెలలు నిండినాయి. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తే వాళ్ళు కేసు తీసుకోలేదు, ప్రైవేట్ తీసుకుపోయి సర్జరీ చేయరంటే మేడం 30,000 అడిగిందంట. నేను ఇచ్చుకోలేనమ్మా, నాతో అంత డబ్బులు లేవా అంటాడు డైరెక్ట్. తన భార్య ప్రసవ వేదన అనుభవిస్తుంది. డాక్టర్ అన్నారే సస్తదిరా నాయనా సర్జరీ చేయకుంటే, మళ్ళీ ఏం చేయలే మేడం, నాతో పైసలు లేవన్నాడు సీదా. వీరేమో 70,000 వేసేసారు. ఆడొక ప్రాణం పోతే వానికి పైసలు లేవు, వీళ్ళకి 70,000 వచ్చేసాయి. ఒక ఫోన్లోనే 70,000. వేసుకున్నోనికి పాపం తగలదు, వేసినోనికి పాపం తగులుతుంది. విషయ పరిజ్ఞానం ఉండక్కర్లా. లేవయ్యా, స్వామి వచ్చిన తర్వాత ఒక్క మాట మాట్లాడిపి 1,00,000 రూపాయలు వేస్తానలే వానికి. ఇప్పుడు ఆయన జ్యోతిష్యం చెప్పబడును, సరే చెబుతూ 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 పరాశ్రీ స్వామితో ఒక్క మాట మాట్లాడిపి 2 లక్షలు వేస్తానలే, అంతేగా. పరాశ్రీ స్వామితో మాట్లాడిపి 1 కోటి రూపాయలు ఇస్తానలే.
పీఠంకి వచ్చే, పీఠంకి వచ్చే.
ఓడు వచ్చి నాతో ఫోన్ మాట్లాడిపియలే కదండి.
నా వాయిస్ తోటే వీడియో కాల్ చేయమనాలి. వీడియో కాల్ చేసి ఒకవేళ ఏఐ టెక్నాలజీని వాడి నా వాయిస్ని కంపేర్ చేస్తారంటున్నారా? అది కూడా ఒకటి ఉంది కదా. అబ్బా, ఈ బుద్ధి పనిచేయకుండా తినడమా. సరే, వీడియో కాల్ చేసి స్వామివారిని మాట్లాడిపి అనాలే, ఇది కూడా పనిచేస్తలేదా? సరే, ఇవేవి కాదండి, ఇవేవి కాదు.
పీఠం నెంబర్లకి ఇస్తాను.
మీరు రాలేని వాళ్ళు ఉంటే పీఠం నంబర్లకి వేయండి. వచ్చేవాళ్ళు పీఠానికి వచ్చి అమ్మ పాదాల కాడిచ్చి దండం పెట్టుకొని వెళ్ళండి. ఇంత సౌలభ్యంగా ఆ హుండీల మీద స్టిక్కర్స్ చదవండి ఒకసారి ఎవరన్నా పోయి. హుండీల మీద ఏం రాసాం మనం? ఆ హుండీలో డబ్బులు వేస్తే ఆ హుండీకి ప్రాణప్రతిష్ఠ చేశాను నేను. ఈ హుండీలో ఎవరు రూపాయి వేసినా కల్పవృక్షం, కామధేను, అక్షయ పాత్ర. ఆ హుండీలో డబ్బు వేస్తే ఆ హుండీలో డబ్బులేయరండి ఎవరు. నెలకోసారి లెక్క చేస్తారు, డబ్బులే ఉండవు అసలు దాంట్లో. రానికినేమో గుంపులు గుంపులు వస్తారు, మళ్ళీ ఎందుకు వస్తారో ఎందుకు వస్తారో తెలియదు. వచ్చిన వాళ్ళు తలా ఓ 10 రూపాయలు వేస్తే ఉండి ఊపిరి ఆడకూడదు అసలు. అట్లాంటి వాళ్ళకి 70,000, 10,000. మొన్న ఒక ఆయన వచ్చిండు 20,000 వేసిన గురుదేవా అంటాడు. మళ్ళీ నేనేం చేస్తా అన్న, నా డొక్క కోసిన నాతను దమ్మిడి లేదు, నేనేం చేతు? గురుదేవా 20,000 వేసినట్టు మరి నేను ఏం చేతు? వేసినావు పోయి తెచ్చుకోపో, పోలీస్ కంప్లైంట్ ఇయ్యి. మీరు ఏదన్నా చేయండి అంటాడు ఆయన. డబ్బులు ఆయన వేసిండు, మళ్ళీ నేనేదో చేయాలంట అతనికి. ఇది గమనించగలరు. స్వామివారి ఫోటోని, స్వామివారి వీడియోలను వాడుకుంటున్న వాళ్ళు చాలామంది సమాజంలో తయారైనారు. నా పేరు మీద తక్కువలో తక్కువ 50-60 యూట్యూబ్ ఛానళ్ళు మొదలైనవి నా పేరు మీదనే. అంటే నా వీడియోలు నా పేరు మీద. ఓ ఇన్స్టాగ్రామ్లో అయితే లెక్కన లేదు అసలు. సర్లేండి ఉంటే ఉండని, సెట్ వేసినోడు ఒకడు, పండు తినేటోళ్ళు 10 మంది అన్నట్ల తింటే తినని. కానీ డబ్బులు వేసుకునే పంచాయతీ బాగాలేదు కదా. అనవసరంగా పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది మఠాధిపతులు, పీఠాధిపతులు, పండితులు, పెద్ద పెద్ద వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇతను చెప్పేది బాగుంది, ఈ జ్యోతిష్యం చెప్పబడును ఏంది పిచ్చోడు అనుకుంటున్నారు చాలామంది. నేనే పెట్టుకున్నా అనుకుంటున్నారు. వీడియో నాదే ఉంటుంది కదండి, ఆడ ఫోటో కూడా నాదే ఉంటుంది, మళ్ళీ పేరు నాదే ఉంటుంది, దాని కింద నంబర్లు నాయి కాదు, అవతల వ్యక్తి నేను కాదు. మళ్ళా చాలామంది మేధావులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు ఏమనుకుంటున్నారంటే, స్వామి అన్నీ బాగా చెప్తున్నాడు కానీ ఈ జ్యోతిష్యం చెప్పబడు అని బిచ్చగంతనమేం దీనికని అని అనుకుంటున్నారు. కొన్ని లక్షల మంది అనుకుంటున్నారు. కానీ సత్యం అయితే నేను కాదు, నేను కాదు. అది గ్రహించగలరు, గమనించగలరు. స్వస్తి.